వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్యజనని బిడ్డల్లరా, ఆదిరిషుల శిష్యుల్లర, వేదమాత వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్యజనని బిడ్డల్లరా, ఆదిరిషుల శిష్యుల్లర, వేదమాత పలుకులు వినరండి. గాయత్రి మంత్రము ఓంకార ప్రతిరూపం పా పాప కోపము నుండి రక్షించునది. గాయత్రి మంత్రము ఓంకార ప్రతిరూపం పాప కోపము నుండి రక్షించునది. సర్వశ్రేష్టమగు గురు మంత్రము సర్వశక్తులను ప్రసాదించును. వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్య జనని బిడ్డల్లర, ఆదిరిషుల శిష్యుల్లర, వేదమాత వేదమాత పలుకులు వినరండి. సర్వ సంశయములు తొలగింపచేసి సకల దుఃఖములు నశింపచేసి, సర్వ సంశయములు తొలగింపచేసి సకల దుఃఖములు నశింపచేసి, పవిత్రమనరించు గాయత్రి మంత్రము ఆత్మను పవిత్రంగా పెంచును. వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్య జనని బిడ్డల్లరా, ఆదిరిషుల శిష్యుల్లర, వేదమాత వేదమాత పలుకులు వినరండి. గాయత్రి వేద జనని లోక పావని పాపనాశని, గాయత్రి వేద జనని లోక పావని పాపనాశని, మోక్ష సౌఖ్యం నిచ్చు గాయత్రి కన్నా శ్రేష్టమైనది ఇహ పరలోకములందెచ్చటను లేదు. మోక్ష సౌఖ్యం నిచ్చు గాయత్రి కన్నా శ్రేష్టమైనది ఇహ పరలోకములందెచ్చటను లేదు. వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్య జనని బిడ్డల్లర, ఆదిరిషుల శిష్యుల్లర, వేదమాత వేదమాత పలుకులు వినరండి. గాయత్రి మంత్రము జపించు వారికి దీర్ఘాయువు సద్బుద్ధి. గాయత్రి మంత్రము జపించు వారికి దీర్ఘాయువు సద్బుద్ధి. గోసంపద సుసంతానము, గోసంపద సుసంతానము, కీర్తి ప్రతిష్టలు ప్రాప్తించును. వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్య జనని బిడ్డల్లరా, ఆదిరిషుల శిష్యుల్లర, వేదమాత పలుకులు వినరండి. దివ్యాతి దివ్యమైన గాయత్రి మంత్రము శుద్ధులైన సూత్రులైన, దివ్యాతి దివ్యమైన గాయత్రి మంత్రము శుద్ధులైన శూద్రులైన, చిన్న పెద్ద తారతమ్యం లేక స్త్రీ పురుషులందరూ జపించదగినది వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్యజనని బిడ్డల్లరా, ఆది ఋషుల శిష్యుల్లరా, వేదమాత వేదమాత పలుకులు వినరండి. గాయత్రి మంత్రము చిత్తశుద్ధితో నిత్యముపాసించు భక్తజనులకు, గాయత్రి మంత్రము చిత్తశుద్ధితో నిత్యముపాసించు భక్తజనులకు ఇష్ట సంపదలసగే పరమేశ్వరుడు పరిపూర్ణ సుఖమును ప్రసాదించును. ఇష్ట సంపదలసగే పరమేశ్వరుడు పరిపూర్ణ సుఖమును ప్రసాదించును. వేదమాత పలుకులు వినరండి. ఓ ఆర్యజనని బిడ్డల్లర, ఆది ఋషుల శిష్యుల్లర, వేదమాత వేదమాత పలుకులు వినరండి.